గారు తెర మీద పెట్టిల్లు. ఆ అంశాలు ఏంటి, ఏమేం పెట్టిండు అనేది ఒకసారి చూద్దాం. రైట్, ఒకసారి చూడండి తెలంగాణ బిడ్డలారా, ఇక్కడ kcr ఒక మాట మాట్లాడతారు, మీరు చాలా జాగ్రత్తగా వినండి.
ఒక టేక్ ఆఫ్. ఇది లక్ష్మీగడ్డ కాబట్టి, ఇదే గడ్డ నుంచి తెలంగాణ సాధించినాం కాబట్టి నేను మీకు అందరికి ఒకసారి నమస్కరించి ఈ అప్పీల్ తెలంగాణకు చేసి బ్రహ్మాండంగా చేయాలని చెప్పి నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. కాంగ్రెస్ గవర్నమెంట్లో మీరెవరు భయపడే అవసరం లేదు, నేను చెప్తా ఉన్నా. పోలీస్ సోదరులారా, మీకు మనవి చేస్తా ఉన్నా, మీరు అనవసరంగా
ఇది చాలా క్లారిటీగా వినండి. తెలంగాణ ప్రాంత పోలీసులందరూ కూడా చాలా జాగ్రత్తగా వినండి. రైట్, చెప్పండి సార్.
గ్రామాలలో చిచ్చులు పెట్టి సోషల్ మీడియా పోస్టులు పెట్టిన వాళ్ళని కూడా బెదిరిస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. మీరు చూడండి, ప్రజల స్పందన చూడండి. నేను అడుగుతా ఉన్నా, మీకు పోలీసులకు రాజకీయాలు ఎందుకండి? ఏమక్కర్నా మీకు రాజకీయాలు? ఇలా ఎవరికి అధికారం శాశ్వతం? మేము పదేళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో. మా మీద కూడా కొన్ని కుక్కలు మొరిగినాయి. మొరిగినా కానీ ఏమని పాపాన వాడిపోతాడన్నా కానీ మేము ఈ దౌర్జన్యాలు చేయలే. మేము ఉన్ననాడు కనుక పోలీసులు ఇయ్యాల చేసే దౌర్జన్యాలు పోలీసుతో చేయిస్తే ఈ కాంగ్రెస్ వాడు ఒక్కడు మిగిలినా అసలు ఈ రాష్ట్రంలో?
मैं आन सिंह हॉस्पिटल।
రైట్, అర్థమైంది కదా తెలంగాణ బిడ్డలారా. ఏంటి అంటే నిన్న పూర్తి స్థాయిలో కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి చాలా క్లారిటీగా ఒక మాట చెప్పిండు. ఏమని చెప్పిండు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీస్ వ్యవస్థను హెచ్చరించిండు. అక్రమ కేసులు బనాయించడం, ఒకడు పోయి గిట్ల ఏంది కంప్లైంట్ వినతి పత్రం పలానా ఛానల్కు సంబంధించి పలానా వ్యక్తి ఈ విధంగా మాట్లాడుతున్నారు, అతని మీద చర్యలు తీసుకోమంటే కేసులు ఫైల్ చేయడం. మరి ఇది భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో వీళ్ళు పనిచేస్తున్నారా, లేకపోతే వాళ్ళ సొంత రాజకీయాలు రాజ్యాంగాన్ని నేర్చుకొని వచ్చిల్లా, లేకపోతే వాళ్ళు కేవలం రాజకీయ నాయకుల తొత్తులుగా బానిసలుగా, ఇంకా చెప్పాలంటే వాళ్ళ కింద మోకాళ్ళ కింద చెప్పులు మోసేటోళ్ళ మారిపోయిర్రా అనేది తెలంగాణ సమాజం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అడుగుతున్నారు. వీళ్ళు ఒకసారి ఈలలు చూడుర్రి, ఎందుకు అంటే ఇక్కడ ఎంత స్పందన వస్తే ఎంత ఇబ్బంది పెట్టి ఉండాలి.
మా మీద కూడా కొన్ని కుక్కలు మొరిగినాయి. ఇలా ఎవరికి అధికారం శాశ్వతం? పోస్టులు పెట్టిన వాళ్ళని కూడా బెదిరిస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. మీరు చూడండి, ప్రజల స్పందన చూడండి. నేను అడుగుతా ఉన్నా, మీకు పోలీస్
అది ఎందుకు అంతమంది గట్టిగా అరుస్తున్నారంటే ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్, పలు యూట్యూబ్ ఛానల్స్, పలు దినపత్రికలకు భయంకరమైన పోలీసుల నానా యాగి కొనసాగుతున్నది. ఇది తెలంగాణలో అక్షర సత్యం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం, నిరూపించడానికి నేను సిద్ధం. కాదంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గర పోదాం, మీటింగ్ అరేంజ్ చేసుకుందాం, అక్కడనే ఊకబెడదాం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్ ఇంతలా అరుస్తున్నారంటే ఎంతమంది
మేము పదేళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో.
నేను అడుగుతా ఉన్నా, మీరెవరు భయపడే అవసరం లేదు.
ఇక చూడుర్రి,
నేను చెప్తా ఉన్నా, పోలీస్ సోదరులారా, మీకు మనవి చేస్తా ఉన్నా, మీరు అనవసరంగా గ్రామాలలో చిచ్చులు పెట్టి సోషల్ మీడియా పోస్టులు పెట్టిన కూడా బెదిరిస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. మీరు చూడండి, ప్రజల స్పందన చూడండి. నేను అడుగుతా ఉన్నా, మీకు
అంత స్పందన వచ్చింది అంటే ఎంత నరక యాతన అనుభవించి ఉండాలి. తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఈరోజు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా లేకపోతే ఏదైనా పదం మాట్లాడినా దానికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకో అంటారు. గతంలో ఉన్న ప్రతి ఛానల్, నా ఛానల్తో సహా అందరి మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కరికి బెయిల్ ఇవ్వకుండా జీవితకాలం మొత్తం మేము జైల్లో ఉండాలి. మేము తీసుకొచ్చిన మాటలు, మేము మాట్లాడే మాటలు ఇప్పటికీ చాలా ఛానళ్ళు ఉన్నాయి. నేను కావాలంటే చూపెడతా, వాళ్ళు వాళ్ళకి ఏ సమాచారం అందిందో లేదు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇంట్లో గొడవలు, కేటీఆర్ హరీష్ రావుకు సంబంధించి గొడవలు పడ్డరు, లేకపోతే పార్టీ మారుతున్నారు, లేకపోతే ఇంకో పార్టీ పోతున్నారు అని తమ్లేని పెట్టి రాస్తున్నారు కదా. మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? హానెస్ట్ ఫ్యాక్ట్స్తో మాట్లాడదాం, మనం నిజాలే మాట్లాడుకుందాం. పోలీసు వ్యవస్థ అయినా, ఈ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి revanthreddy అయినా, ఈ ఇద్దరికి సంబంధించి చాలా క్లారిటీగా మాట్లాడుకుందాం. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ భారత రాజ్యాంగం ఉంది. పోలీసులు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేయండి, మాకు రక్షకులుగా ఉండండి, కానీ మాకు భక్షకులుగా మారకండి. మేము విజ్ఞప్తి చేస్తున్నాం దీన్ని. ఎందుకంటే ఐదేళ్ళు ఉండిపోయే ప్రభుత్వాలు వాళ్ళు. ఇప్పుడు మీ ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత మాత్రాన, మీ చేతిలో లాఠీ ఉన్నంత మాత్రాన, మీకు ఉద్యోగం ఉన్నంత మాత్రాన ఇబ్బంది పెట్టకండి. ఏ ప్రభుత్వం అయితే ఏ ప్రభుత్వానికి కొమ్ముగాయకుండా మీరు మాత్రం నీతి నిజాయితీగా ఉంటే మీకు సెల్యూట్ చేస్తా. కానీ దయచేసి ఈ అనర్థాలన్నీ తీసుకొచ్చుకోకండి, మీ మెడకు చుట్టుకోకండి, మీ కుటుంబాలను మీరు ఆగం చేసుకోకండి. నేను చెప్తున్నాను కదా, ఇక్కడ ఇంతమంది ఆ గట్టిగా అరుస్తున్నారంటే ఎంత భయంకరమైన వేధింపులు పెట్టి ఉండాలి. గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్ను అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారట. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం పూర్తి స్థాయిలో నానా యాగి చేసి నానా ఇబ్బందులు పెడుతున్నారట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. నేను చెప్తున్నా కదా, ఒక్కొక్కరు చెప్తున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు భరోసా ఇచ్చిండు. ఏమని చెప్పిండు తెలుసా? ఏది జరిగినా ఏ పార్టీ చూడనని అన్నాడు. ప్రతి తెలంగాణ బిడ్డకు రక్షణగా ఉంటుంది, ఏ పార్టీ అయినా పర్వాలేదు, మీకు ఏం జరిగినా నాది బాధ్యత అంటూ ఒక లీగల్ సెల్ను కూడా ఏర్పాటు చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇది బీజేపీల కాంగ్రెస్ పార్టీ మీద ఎవరు పోరాటం చేసినా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఏర్పడినా కూడా kcr చూసుకుంటా అని చెప్పిండు. ఒక పార్టీ అని కాదు, కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేసే ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేసే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి ఉంటా అని చెప్పిండు. పార్టీలతోని ఇతరత్ర దేనితో సంబంధం లేదని చెప్పిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇది కదా నాయకత్వ లక్షణాలంటే. ఇప్పుడు గతంలో kcr లెక్క ఉండేది ఉంటే నిజంగా చెప్తున్నా, నాలాంటి ప్రశ్నించే గొంతుగా కూడా బయటికి రాకపోవు.
ఇది ఓపెన్ హార్ట్గా మాట్లాడుకుందాం మనం. మనం ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ అనేక రకాలుగా కూడా ఒకటే అంశం మీరు అందరూ గుర్తుపెట్టుకోరి, ప్రశ్నించే గొంతుకకు స్వేచ్ఛ ఇచ్చిండు కాబట్టే స్వేచ్ఛ ఇచ్చిండు కాబట్టే ఆ స్వేచ్ఛకు సంబంధించి పూర్తి స్థాయిలో మేమందరం ఈరోజు మాట్లాడగలిగినాం. ఎవరు ఇదంతా క్రెడిట్ ఎవరు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావే. గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా దయచేసి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేకపోతే ఈరోజు ప్రశ్నించే గొంతుకలు అనేవి లేవు. ఇదే విధంగా పోలీసులతోని జులిం చేసి పోలీసులతోని ఇబ్బంది పెట్టి దాడులు గనక చేపించేది ఉంటే అసలు ఎవరన్నా మిగులుతారా? మిగిలకపోవు కదా. ఒక్కసారి మీరు ఆలోచించండి. kcr యొక్క మంచితనానికి ఇక కొన్ని చోట్ల జరిగినాయి కదన్నా దాంట్లోకి సంబంధించి అంటే ఇక